అన్నగారిగా తెలుగు ప్రజల ఆత్మీయతను పంచుకున్న తెలుగువారి ఆత్మబంధువు కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుని ఆశయ సాధనకు పునరంకితమవుతూ ఆ మానవతావాది దివ్య స్మృతికి ఘన నివాళులర్పించిన ఆముదాలవలస గౌరవ శాసనసభ్యులు శ్రీ కూన రవికుమార్ గారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఆముదాలవలస ఇన్ఛార్జ్ పేడాల రామ్మోహన్ గారు, బీజేపీ ఇన్ఛార్జ్ పేడాల సూరపనాయుడు గారు, మాజీ ఎమ్మెల్సీ పీరుకట్ల విశ్వప్రసాద్ గారు, Kalinga corporation state director Tammineni Chandrasekhar గారు మరియు మార్కఫెడ్ స్టేట్ డైరెక్టర్ అనేపు రామకృష్ణ గారు, నాగవల్లి ప్రాజెక్ట్ డైరెక్టర్ సనపల్లి ఢిల్లీశ్వరరావు గారు మరియు మండల అధ్యక్షులు నూకరాజు గారు మరియు కూటమి ముఖ్య నేతలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
అలాగే పేడాల రామ్మోహన్ గారు, జనసేన అధ్యక్షులు, వారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే బీజేపీ అధ్యక్షులు సూరపనాయుడు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే తమ్మినేని చంద్రశేఖర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే నూక అప్పలనాయుడు గారు, రాజు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సనపల్లి ఢిల్లేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.